karimnagar స్మార్ట్ సిటీలో జరిగిన అవినీతి మీద సమగ్ర విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలంటూ karimnagar మాజీ మేయర్ రవీందర్ సింగ్ పోలీసులను ఆశ్రయించారు. బాధ్యులపై కేసులు నమోదు చేయాలంటూ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. స్మార్ట్ సిటీ నిబంధనలకు విరుద్ధంగా పట్టణంలో వినియోగించవలసిన నిధులను దారి మళ్లించి గ్రామ పంచాయతీల్లో వినియోగించారని పిటిషన్లో పేర్కొన్నారు. అందుకు సంబంధించిన ఆధారాలు ఇవేనంటూ పోలీసులకు అప్పగించారు.
50 డివిజన్ల కోసమైన స్మార్ట్ సిటీ పనులను గ్రామ పంచాయతీలలో పెట్టి తీర్మానాలు చేసి వర్క్ ఆర్డర్ ఇచ్చి టెండర్లు పిలవడం జరిగింది. కాబట్టి ఇది మిస్అప్రోప్రియేషన్ ఫండ్స్ కిందకి వస్తాయి. ఇక్కడి నిధులు వేరే కాడ ఖర్చు పెట్టడం అనేది లేదు. ఇది violation of smart city rules కింద వస్తుంది. కాబట్టి నేను ఒకటే ఒకటి చెప్తున్నా ఏంటంటే, అధికారులు తప్పు చేస్తే చర్యలు ఉండవా? అధికారులు కావాలని పెడితే ఎవరు పెట్టమన్నారో వాళ్ళ పేర్లను బహిర్గతం చేయాలి. ఆ గ్రామ పంచాయతీలో నిధులు పంపడానికి గల కారణాలేంటి? నగరంలో ఇన్ని రోడ్లు ఖరాబు ఉన్నాయి, సెంటర్లో ఎంత చెడిపోయి ఉన్నది, రోడ్లన్నీ మోరీలన్నీ చెడిపోయి ఉన్నాయి. అయినా కానీ గ్రామ పంచాయతీలకు పెట్టవలసిన అవసరం ఏముంది? అది వేరే రకంగా గ్రామ పంచాయతీలు తీసుకొచ్చుకోవాలి. కానీ స్మార్ట్ సిటీకి సంబంధించిన నిధులు గ్రామ పంచాయతీకు పెట్టడం అంటే అది పూర్తి స్థాయిలో స్మార్ట్ సిటీ వయలేషన్నే. అందుకే క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలని ఈరోజు వన్ టౌన్లో దరఖాస్తు చేయడం జరిగింది. ఒకవేళ వన్ టౌన్ పోలీసు వాళ్ళు కనుక చర్యలు తీసుకోకపోతే మేము హైకోర్టును కూడా ఆశ్రయిస్తాం. కమిషనర్ గారికి కూడా, పోలీస్ కమిషనర్ గారికి కూడా రేపు ప్రొద్దున్నే పోస్ట్ ద్వారా వారికి అప్లికేషన్ పంపుతాం.